చందుర్తి మండల కేంద్రంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా రైతుల కొరకు మన దేశ ప్రధాని కృషి చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మొన్నటి రోజున కేబినెట్ సమావేశంలో పద్నాలుగు పంటలకు రేటు ఏదైతే ఆ రోజు స్వామినాథన్ కమిషన్ కానీ అనేక మంది రైతు నాయకులు చెప్పిన విధంగా ఈనాడు మరి రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర ఇవ్వడం చాలా సంతోషకరం. మరి రెండు వేల పద్నాలుగుకు ముందు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ పాలించింది, అప్పటి రేటు ఎంతుండే, మరి ఇప్పుడు ఈ యొక్క పంటలకు ఎంత రేటు ఉందో ఏదో మేము బీజేపీ మేమే చెప్పడం కాదు, దయచేసి రైతులందరూ దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే గత రెండు వేల పద్నాలుగుకు ముందు కాంగ్రెస్ పార్టీ అన్ని డెబ్బై సంవత్సరాలు పాలించితే కనీసం ఎంత రేటు ఉండెనో అప్పుడు ఏనాడు కూడా రేట్లు పెంచలేదు. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చూసినట్టయితే కిసాన్ సమ్మాన్ నిధితో పాటు మరి ఎరువులకు సబ్సిడీ యూరియా యూరియాకు మూడు వేల మూడు వందలు ఉంటే కేవలము మూడు వందలకే యూరియా, రెండు వందల డెబ్బై రూపాయలకే యూరియా ఇవ్వడం, అట్లాగే మరి ట్వంటీ ఎయిట్ కానీ డిఏపి కానీ అనేక ఈ అడుగు మందులకు కానీ అన్నిటికీ సబ్సిడీ ఇస్తా ఉన్నారు. మరి రైతులను ప్రోత్సహిస్తా ఉన్నారు. ఇదంతా గమనించాలని రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతుల కొరకు మాత్రమే అహర్నిశలు శ్రమిస్తా ఉన్నారు. మరి దీన్ని గమనించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు ఈ పాలాభిషేకంలో పాల్గొన్నటువంటి వారి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.